ఇటు పార్క్లోకి వెళ్దాం, పార్క్లోకి వెళ్దాం.
నా ఫ్రెండ్స్ చూసావా, అది మాది. ఏయ్! చెప్పు. నా ఫ్రెండ్ ప్రసాద్ వాళ్ళ అబ్బాయి రాకేష్ బర్త్డే అండి, విష్ చేయండి అందరూ. లోపలికి వెళ్ళిపోతున్నాం, లోపలికి వెళ్ళిపోతున్నాం. టికెట్స్ తీసుకుని ఇలా అయితే వెళ్ళాలి. సో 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 ఇది చూడు, ఇలాంటి లైట్స్ దగ్గర ఇగో ఇక్కడ ఉంది. పార్కుకి వచ్చినాం.
ఏది నాది? ఇలాగాను అదే మా అమ్మాయికి.
వేరే స్టిల్ ఇవ్వండి.
నువ్వేది ఎక్కుతావు చెప్పరా, నీ ఇష్టం వచ్చిందకే వెళ్ళు, నేను చూసుకుంటా.
సంబంధం లేదు. అదిగో చూడు ఎట్లా పరిగెత్తున్నారు.
బాగుంది, లైట్ వెళ్తురుగానే ఉంది.
ఏమన్నా మీకు పని పాట ఏం లేదన్న మీ ఇద్దరికి, అక్క తమ్ముడికి? అదే ఆడైనా ఒక మాట చెప్పాలి, లేదంటే ఈ పిల్లైనా.
పార్కుకి వచ్చాము మేము, పార్కుకి వచ్చాము. హాయ్ ఫ్రెండ్స్, మా హస్బెండ్ రోజు రావచ్చు నువ్వు బండి వేసుకుని వాకింగ్. నేను కూడా చేస్తా, నేను కూడా చేస్తా. ఏమైంది నానిమా? జారు జారే జారు జారు. ప్రవీణ్
ఎక్కడ పెడతావు అనాలి.
ఫ్రెండ్స్ చూస్తున్నారా, ఇక్కడ ఫ్లాగ్ దగ్గర అయితే మనం కేక్ కట్ చేయడం జరుగుతుంది. బట్ ఎనీవే ఇక్కడ చాలా అంటే చాలా బాగుందన్నమాట లొకేషన్ అయితే. ఇది చర్లపల్లి లొకేషన్, చాలా అంటే చాలా బాగుంది లొకేషన్. ఈ వ్యూ ఎక్కడ చర్లపల్లి అని చెప్పాలా యూట్యూబ్ లో? భారతదేశం మన అమృత.
బ్రో బీభత్సంగా ఫోటోలు అదిరిపోవాలి.
నా ఫోన్ సరిగ్గా రావట్లేదు బ్రో, లేకపోతే
అరే అయిపోయింది కటింగ్.
కొంచెం పైన
మహి పాడు హ్యాపీ బర్త్డే టు పాడు పాడు
Happy birthday to you.
Happy
Happy birthday to you Rakesh. Happy birthday to you. Happy birthday to you Rakesh. Happy birthday to you.
కోతల మీద ఉన్నాడు రాకేష్.
To you.
నువ్వు నేను కుక్కపల్లి వెళ్ళొద్దాం
Cake పడేమాకండి.
అరే కేక్ పడిపోయిందిరా.
రాకేష్ చేత్తో.
కింద పెట్టండి కేక్.
అయ్యా చేయి తీసే కాడ పెట్టుకో రాకేష్, కేక్ ని దగ్గర పెట్టు. చేయి తీసేయండి ఒక నుంచి.
కేక్ నువ్వు అలా పట్టుకో, అందరూ తీసుకొచ్చి నీకు పెడతారు, అయిపోయింది అంతే. ఆ, సరేనా నువ్వు ఎట్లా అంటే అట్లాగే.
మమ్మీ కొంచెం దగ్గరికి అన్న ఫోటోలు తీయనా?
ఇదిగో. ఏయ్, అదేంట్రా ఏయ్, అంత అంత పీసులు ఎందుకురా?
ఒకసారి ఇటు చూడండి అక్క, ఇటు చూడండి ఒకసారి.
ఇటు చూడు, ఇటు చూడు, అట్లా అడిగి నోట్లో పెట్టు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, my daughter. Happy birthday to you.
Pole pole పక్కన.
మీరు ఇట్లా వెయిట్ చేస్తే టైం అయిపోతుంది.
ఉన్న పార్క్ వచ్చాము. ఇక్కడ అమ్ముతూ ఉన్నారనమాట కేక్.
ఇటు చూడాలి.
అన్ప్లాన్ గా అయితే కేక్ కట్ చేయడం జరుగుతుంది.
పిల్లలు కనపడతా నువ్వు చేతి
స్పాన్సర్ బై బాబాయ్ ప్రవీణ్ కుమార్.
అరే అన్న ఇటు చూడన్నా,
ఓకేనా, ఎలా ఉంది ఏంటి అనేది పాపకైతే చిన్న బ్లెస్సింగ్ ఇవ్వండి.
అన్న ఇటు చూడన్నా.
హ్యాపీ బర్త్డే అని చెప్పి.
పంపించండి మాకు ఫోటోలు, నేను తీయట్లే.
అయ్యి ఇది ఓన్గా పెట్టేస్తా.
ఫోటోనా వీడియోనక్క?
సందీప్ అన్న
ఎవరేమన్నారా?
ఏమైంది?
ఎవరేమన్నారా?
కేక్ తిరుగు నువ్వు.
ఆమె తీసుకుంటుందంట.
అరే చెల్లి కంట పీస్ ఉందన్న కట్ చేసి. అదే కట్ చేసేయండి నన్ను, కట్ చేసి మనిషికి ఒక పీస్ ఇచ్చేయండి.
ఓకే.
ఇటు చూడక్క, అక్క ఇటు చూడు.
అన్నా అనిల్ అన్నా దా. ఇదిగో పీస్ అంట మా అమ్మాయికి. చెర్రీ ఇసిరి కొట్టింది అంతే దెబ్బకి.
అనిలన్నా
కేక్ ఇవ్వలేదంట.
సందేశం నుంచో ఇక్కడే, నువ్వు అటు ఇటు వెళ్ళిపోతున్నావు.
కింగ్ అంట చూడు, కింగ్ అంటే ఎట్లా అంటుంది చూడు. ఆ, రా.
ఆ?
మేము పెట్టంలే.
మేము పెట్టాం, నువ్వు తీసావు. ఇట్లా కూర్చో, ఇట్లా కూర్చో,
వీడియో ఆన్ అవుతుందా?
చూడు, కొట్టు.
పుట్టినరోజు ఒకటే రోజు నిజమే. చిన్నోడు
అవునా? Oh my god, happy wedding anniversary. నాకు పొద్దున్న నుంచి అట్లా చేస్తావు తూచు.
Thank you.
మాన్వి కూడా చెప్పలేదు.
అమ్మో నాకు అస్సలు తెలుసా హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ కీర్తి.
చాలు
ప్రసాద్ అన్న రాయిపోయింది
నాకు తెలీదు.
నాకు కనబడతలే ప్రసాద్ అన్న అన్న కనబడతల్లా, కేక్
ఆగాగు, అయి
కాదు వెళ్ళి ఇంకో కేక్ తీసుకొద్దాం.
కనబడతల్లా,
తీసేయి. ఏ వద్దు, ఇంకా నువ్వు ఏం చేయకు.
ఏ వద్దు అసలు ఇదే ఎక్కువ చాలా ఇచ్చేసి
కేకులు కట్ చేసి ఇచ్చేయి అన్న.
కేకులు కాదు అసలు నీకు కనపడతల్లా.
ఏంటిది?
ప్రసాద్ అన్న కేక్ రాసినట్టే కనపడతల్లా నాకైతే.
ఏ
కనపడతలేదా? కనీసం చెప్పను కూడా చెప్పలేదు యానివర్సరీ అని.
అదా దింపు. ఆ కేకులు కట్ చేసి ఆడికి వదిన పంపించేద్దాం.
వీడికి రాయవా? ఈ ఖాళీగా ఉన్నాడు.
ఈడు వద్దులే. ఇటు చూడు, ఇటు చూడు, చూడు.
ఫ్రెండ్స్ యానివర్సరీ అంట గాయస్, మాకు తెలీదు.
కేక్ తెచ్చినందుకు నీకు ప్రవీణ్కి.
బ్లాక్ ఫారెస్ట్
బ్లాక్ ఫారెస్ట్ బాగుంటది.
బాగానే వెళ్ళారా?
బట్ చేతి మీద కేక్ దగ్గర అయితే కొంచెం డిసప్పాయింట్ అయ్యామండి.
గిన్నెలు
ఇక్కడ రివ్యూ చూడండి, కొంచెం పులుపు వచ్చింది అని చెప్తున్నారు కదా. నేనైతే మీకు లాస్ట్లో మాట్లాడతాను దీని గురించి. కాదు కనీసం పెళ్లి రోజు అన్న మాట బయట రాని వాళ్ళ మొగుడు పెళ్ళాలిద్దరు.
కేక్ వస్తుందని భయం వేసింది.
మాకేం తెలుసు బర్త్డే అని కూడా మేము అయ్యగారు స్టేటస్లో పెడితే తెలిసింది.
ఆడి ఆడి పెళ్ళి, ఆడి బర్త్డే మా పెళ్లి రోజు ఎగ్జాక్ట్గా సంవత్సరానికి మళ్ళీ పుట్టాడు అంటే.
మస్తు వస్తున్నాయి ఇక్కడ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ.
ఓకేనా? దా తీసుకు.
తెలుగు నువ్వు కూడా కూర్చుని పక్కన ముచ్చట్లాడేవు కానీ చెప్తా చెప్తా కానివ్వండి. కలకాలం
కాదు, అరే మీరు కూడా పెట్టండి. పెట్టారు మమ్మీ వాళ్ళకే. నిన్ను తినమంటలేరా? వాళ్ళకి పెట్టమంటున్నారా?
దా, నన్ను చూస్తావా నువ్వు? చూస్తావా నన్ను? చూస్తావా? చూస్తావా? ఇట్లా నుంచు.
కేకు ఈ ఫస్ట్ తీసుకున్నా,
మనక
దా తీ.
పెద్దారెడ్డి
పులుపు వచ్చింది.
మనక మనక
అటు చూడు, అటు
ప్రవీణ్ అంటున్నాడు
వీటిది
అటు అటు.
మాటలా. వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్దాం వద్దా?
బొడ్డోడు పుట్టినరోజు కదా, షూ వేసుకొద్దాం అనుకున్నా ఈ ప్యాంట్ మీదకి.
ఏమండి ఉంటావా? అందరు వెళ్ళిపోతున్నారు.
ఎట్లా ఇక్కడ వదిన లొకేషన్ దిగుతారా? బాగా వస్తుంది. లైటింగ్ పెట్టుకుంటాను, లైట్ వేసారు.
నాకు అసలు ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు చెప్పాలంటే.
ఇక్కడ దిగుతారా అంటే ఫోటోలు వస్తుంది.
నైని ఎక్కడ ఉందో చూడండి.
నైని వాళ్ళు తీసుకెళ్లారు.
అంటే ఒకే క్లాస్ కదా
నాకు ఫోటో తీయండి.
మనక.
క్లోజ్కి వెళ్ళి కొద్దిగా.
అరే ఫోటోలు నా ఫోన్ పంపించరా.
రేపు పొద్దున్న డ్యూటీకి వెళ్తాడు లేదో ఇవన్నీ పట్టుకుంటాయి. ఎగ్జాక్ట్లీ ఎయిట్ అయ్యిందండి. ఎయిట్ ఓ క్లాక్ అయితే అసలుకి కంప్లీట్గా మన పార్క్ అనేది క్లోజ్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఫ్యామిలీస్తో వచ్చాం కదా, చాలా అంటే చాలా బాగుంది పార్క్ అయితే. ఇంకా పార్క్కి ఎండ్ చెప్పేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే like, share, do subscribe. Thank you so much. Have nice day. Bye bye.
మంచి పేరు గల స్వీట్ షాప్లో అయితే కేక్ తీసుకోవడం జరిగిందండి. పెద్ద రెడ్లో కేక్ అయితే పులుపు వచ్చింది, అస్సలు బాగాలేదు. మేము అక్కడ కట్ చేసిన వరకే చూసాము. సగం కేక్ తీసుకెళ్ళి మరలా అక్కడికి వెళ్తే వాళ్ళు మంచి ఫ్రెష్ కేక్ని అయితే మరలా కేజీ కేక్ని ఇచ్చారు. ఇలా అసలు చెయ్యొద్దు అనమాట. మనకి బాగాలేదు మేడం అసలు కేక్స్ లేవంటే మనం తిరిగి వెళ్ళిపోతాం, అంతేగాని నిల్వ ఇస్తే పిల్లలతో పని కదా, పాయిజన్లు అట్లా అవుతూ ఉంటాయి. ప్లీజ్ చూసి తీసుకోండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే రాకేష్ విషెస్ తెలపండి. Bye guys, love you all.